ఒకరోజు కోర్టులో నాన్నకి జరిగిన చిన్న అవమానానికి అక్క అక్కడ ఉన్న నేను జడ్జ్ అవ్వాలని నిర్ణయించుకున్నా అక్క ఎక్కడున్నా నేను అక్కతో పాటే ఉండేదాన్ని నేను తనకి కనిపిస్తానన్న విషయం అమ్మా నాన్నలతో చెప్పకూడదని ఇద్దరం ప్రామిస్ చేసుకున్నాం ఎందుకంటే నన్ను పంపించేస్తారేమోనన్న భయం అలా ఏడు సంవత్సరాల పాటు అక్క నేను కలిసి పెరిగాం అమ్మా నాన్నల ప్రేమ నేను కూడా అక్కలాగే పొందాను ఒకరోజు అక్కకి జ్వరం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాం పాపకి టాబ్లెట్లు వాడండి చాలా సంతోషం డాక్టర్ గారు వస్తాం మీ పాప అండి అవునమ్మా ఎంత పెద్దదైపోయింది మీ హాస్పిటల్లోనే కదా అప్పుడు పోసారు ఉంటానమ్మా ఆ తాగుబోతు డాక్టర్ ఆ రోజు తాగేసి పాపకు ఆపరేషన్ చేశాడు పాపం ఆ పాప నరం కట్టయి చనిపోయింది లేకపోతే ఆ పాపకి కవల చెల్లుండేది అన్యాయం చేసింది దేవుడు అనుకున్నాను పాప నువ్వు ఈ టాబ్లెట్లు వేసుకుంటే అన్ని తగ్గిపోతే నా బంగారం కాదు యొక్క జ్వరం తగ్గిపోతున్నా బుజ్జు కమా పెడతాను ఇక నా దగ్గర పని చేయాలంటే నాతో బోనీ కొట్టించుకోవాలి తులసి బాబా ఎక్కడ అదే అర్థం కావట్లేదండి ఎక్కడికి వెళ్ళింది

మా అమ్మాయి లా పాస్ అయిందండి ఇక నుండి మా అమ్మాయి పేరు లక్ష్మి కాదండి లాయర్ లక్ష్మి పర్వాలేదయా కోర్టు ముందు టీ అమ్ముతునే కూతుర్ని లాయర్ ని చేశాం వెరీ గుడ్ ఇంతగా అమ్మాయి ఎక్కడా లక్ష్మి ఏంటన్నా పిలిచారు సార్ మా అమ్మాయి లక్ష్మి నమస్కారం అమ్మా నరసింహరావు గారండి పెద్ద లాయరు అవునా ఇంద్రా వయసులోనా కాదురా మామూలుగా కూడా పెద్ద లాయర్ అమ్మా నేను మీ గురించి చాలా విన్నానండి అంటే సాక్ష్యాలతో సంబంధం లేకుండా ఎలాగైనా కేసు మీ వైపు మలుచుకుంటారని విన్నాను అదేనమ్మా లాయర్ తెలివితే సరే ఇంతకీ నువ్వు సొంతగా ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటున్నావా లేక నాలాంటి దగ్గర అసిస్టెంట్ గా చేద్దాం అనుకుంటున్నావా అంటే ఇంకొకరి దగ్గర చేస్తే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ నా పైన పడుతుంది కదండి అలా కాకుండా డైరెక్ట్ గా ప్రాక్టీస్ చేద్దామని అనుకుంటున్నాను నేను నాలా ఉండాలని వాయిస్ ఏముంది సార్ మనుషులు అందరి దగ్గర ఉంటుంది లాయర్ కి ఉండాల్సింది ఆనెస్టీ అది నా దగ్గర ఉంది సార్ హానెస్టీ నిజాయితీ చూద్దాం నీ నిజాయితీతో ఎన్ని కేసులు గెలుస్తావు ఆల్ ద బెస్ట్ అమ్మా చూసావా నువ్వు నోరు తెరిస్తే అవతల వాడు నోరు ఎలా మూతపడిందో కోర్టులో కూడా ఎలాగ చంపేయాలా నాన్న నాకు మంచి ఛాయ్ నా బంగారు తలకి మంచి ఛాయ్ రెడీ చేయరా మా అమ్మాయి లాయర్ అయిందండి తన పేరుతో అర్చన చేయించండి అలాగేనమ్మా శుక్లాం భరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే ఇష్టకామ్యాత్ఫల సిద్ధిరస్తు ఒక లాయర్ కన్నా జడ్జ్ గానే సూట్ అవుతుంది చిన్నప్పటి నుంచి పాఠశాలటీ లేకుండా ఏది న్యాయమో ఏది అన్యాయమో తెగేసి చెప్పి ఈ బోనులో ఉన్న రాజీవ్ అనే యువకుడు స్వయానా ఎమ్మెల్యే గారి ముద్దుల కొడుకు వాళ్ళ నాన్నగారు అధికారంలో ఉన్నారన్న అహంకారంతో నడి రోడ్డు మీద ఒక యువతిని అందరూ చూస్తుండగానే తన కారులోకి లాగి మానభంగం చేశారు అంతేకాదు యువరానార్ అదే కారుతో ఆ అమ్మాయిని గుత్తి చంపేశాడు యువరానార్ ఈ కథన జరిగి నాలుగు సంవత్సరాలు అవుతుంది ఈ రాజీవ్ వే అందరికీ తెలుసు కానీ ఇంతవరకు నిందితుడికి శిక్షపడలేదు యువరానా అబ్జెక్షన్ యువరానర్ అబ్జెక్షన్ సస్టెన్ థ్యాంక్ ఈ పేపర్లో టీవీల్లో వచ్చిన వార్తల ఆధారంగా శిక్షిస్తూ పోతే జైలు నిండేవి ఎవరారా ఈ నా క్లయింట్ ఎంఎల్ఏ గారి కొడుకు అవ్వటం వలన అతన్ని రాజకీయంగా దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో ఈ ప్రతిపక్షాలన్నీ ఏకమై ఈ ఛానల్ వాళ్ళతో కలిసి పడిన కుట్ర మాత్రమే ఇది ఈ రాజీవ్కి చనిపోయిన అమ్మాయికి ఎలాంటి సంబంధమూ లేదని తమరికి విన్నవించుకుంటూ అతన్ని నిర్దోషిగా భావిస్తారని ఆశిస్తుందాసాలు ఇలాంటి వాళ్ళకి శిక్ష పడకపోతే ఎంతో మంది అమ్మాయిలు బలైపోతూనే ఉంటారు నేను ఇదివరకు ఎన్నో సాక్ష్యాలను కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది దయచేసి మానవతా దృక్పథంతో ఆలోచించి జడ్జిమెంట్ ఇవ్వండి ఈ కేసు పూర్వపరాలు పరిశీలించిన మీదట సాక్ష్యాధారాలు తారుమారు చేసి ఈ కేసుని పక్కదారి పట్టించడానికి ప్రయత్నం జరిగిందని నాకు అర్థమైంది సాక్ష్యం లేకపోవచ్చు కానీ కారణం లేకుండా ఏ ఆడపిల్ల తల్లిదండ్రులు మా అమ్మాయిని మానభంగం చేశారు చంపేశారు అని కోర్టు ఎక్కరు కానీ ఈ తల్లిదండ్రులు నాలుగు సంవత్సరాలుగా మెట్లు ఎక్కుతూనే ఉన్నారు ఈ రోజు వరకు న్యాయం కోసం తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళ కాళ్ళకి నా తీర్పు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ కళ్ళకి విశ్రాంతి ఇవ్వాలని నిర్ణయించుకున్నారు ఇక్కడున్న ప్రత్యక్ష సాక్ష్యాలను రాతపూర్వకంగా సాక్ష్యాధారాన్ని స్వీకరించండి

లక్ష్మి బాంబు జాగ్రత్తగా చాపట్లు పట్టు ఇచ్చేస్తుంది సార్ హలో హలో అందరూ ఒకే దగ్గర ఉన్నారు ఏంటి స్పెషల్ చేపల పులుసు మేడం తినండి తినండి మీ అందరికీ ఒక విషయం చెప్పి వచ్చాను ఇక మీదట దొంగ సాక్ష్యాన్ని ఎంకరేజ్ చేయండి న్యాయంగానే వాదించాను ఏటి మేడం ఇంకెలా మాట్లాడమంటారండి కోర్టుని కూరగాయలు మార్కెట్ లా తయారు చేశారు స్టేషనరీ నుండి సాక్ష్యాల వరకు ప్రతిదీ అమ్మకమే మర్డర్ కేసుకో రేటు దొమ్మి కేసుకో రేటు రేప్ కేసుకో రేటు చెప్పుకుంటేనే సిగ్గుచేటు సంపాదించుకుంది చాలు ఇక అన్ని మారాలి అన్ని మారతాయి ఇక నుండి దొంగ సాక్ష్యాలు చెప్పే వాళ్ళు కోర్టు సరౌండింగ్స్ లో కూడా కనిపించడానికి వీల్లే ఎవడైనా కప్పు పడి డబ్బు కోసం దొంగ సాక్ష్యాలతో కేసుని గెలిపించుకోవాలని చూస్తే వాళ్ళని కూడా నేరస్తుల భూముల్లో నిలబెడతా శిక్షలో షేరింగ్ ఇప్పిస్తా ఇక నుంచి న్యాయం గెలవాలి న్యాయమే గెలవాలి న్యాయమే గెలవాలి న్యాయమే గెలవాలి ప్రశాంతంగా ఉన్న అక్క జీవితంలో ఒకరోజు అంబులెన్స్లో అమ్మాయిలు ఫాలోఅ జాగ్రత్త అంతా ఓకే అన్నా తీసుకొచ్చి అందరినీ ఏం ప్రాబ్లం రాలేదు కదా అంబులెన్స్ లో అమ్మాయిలు ఉంటారని ఎవరిగా ఎత్తి చేస్తారన్నా హే వీళ్ళందరినీ ట్రక్ లో ఎక్కించండి ఆ దుబాయ్ షేక్ గారు ఒక్కటే ఫోన్లు అసలు అది అరవకో ఇంటి నువ్వు అరుస్తే రిప్లై ఇచ్చేవాడు ఇవ్వలేడు అందరి నువ్వు అది తర్వాత హాస్పిటల్ కి వెళ్లాల్సిన బండి ఇక్కడికి వచ్చింది ఏంటి ఏంటి పాప క్లారిఫికేషన్ కావాలంట రేయ్ అమ్మాయే కదా అని అలుసుగా చూస్తున్నారేమో లక్ష్మి జస్టిస్ లక్ష్మి ఆవేశపడి అటాక్ లు చేశారో ఆక్సిజన్ ఆగిపోదు అయ్యో ఎడవ అమ్మా ఎడవు దూరుకోండి ఎడవద్దు వీళ్ళని స్టేట్ హోమ్ కి తీసుకువెళ్ళండి వీళ్ళ పేరెంట్స్ ఎవరో కనుక్కొని వాళ్ళకి అప్పచెప్పండి నిన్న స్వామిజీ దగ్గరికి వెళ్తున్న టైం బాగుంది అన్నాడు ఇలా జరుగుతుంది అమ్మాయిల అక్రమ రవాణా కేసు మినిమం పది సంవత్సరాలు శిక్ష పడుతుంది నిన్ను శిక్ష ఎన్ని పడుతుంది అడగట్లేదు నన్ను శిక్ష నుంచి తప్పించగలవా అని అడుగుతున్నా తప్పించడానికి అక్కడ ఉంది ఎవరు ఎవరు లక్ష్మీబాంబా అంతేగా చాలా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్పావు నాయన నా కేసు వాదిస్తే నువ్వెంత డబ్బు అడిగితే అంత ఇస్తాను వాదిస్తాను కానీ గెలుస్తావని నమ్మకం మాత్రం లేదు ఆ కానీ నువ్వు గెలవాలి నువ్వు గెలవాలి అంటే లక్ష్మి నీకు ఫేవర్ జడ్జిమెంట్ చెప్పాలి ఇదే నేను నీకు ఇచ్చే సిన్సియర్ సజెషన్ వస్తా ఏమయ్యా వస్తా హలో వైకుంఠాన్ని నా కేసు విషయంలో పోలీసు నుండి లాయర్ల వరకు అందరూ నా చేతుల్లో లేదు నా చేతుల్లో లేదని చేతులు తెస్తున్నారు కారణం నువ్వంటే భయం ఆ భయాన్ని కోరేట్ ఫిక్స్ చేశాను కోటి కోటి రూపాయలు నువ్వు రేట్ ఫిక్స్ చేసింది వాళ్ళల్లో ఉన్న భయానికి కాదు నాలో ఉన్న నిజాయితీకి నువ్వు కోటి పక్కన ఎన్ని సున్నాలు పెట్టినా దాన్ని కొనలేవు చర్చ ఏ ఏంటి నీ పొగరు డబ్బుంటే ఏదైనా కొనొచ్చని నీ మైండ్ సెట్ క్యాన్సర్ కంటే డేంజర్ దానికి ఆల్రెడీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశా ఏంటి నువ్వు చేసేది కొన్నాళ్ల పాటు జనాల మధ్య తిరగకుండా ఊసలు లెక్క పెడుతూ చిప్ప తింటే ఆటోమేటిక్ సెట్ అవుతావు నిజంగానే ఇది లక్ష్మి బాంబు అక్క నువ్వు సూపర్ నిజమా వాడిని బెదర్ కొట్టేశావు హై ఫై కంటిన్యూ అంత మాత్రానికి నా క్లయింట్ని నేరస్తుడు అనడం భావ్యం కాదు పట్టుబడిన పది మంది అమ్మాయిలు ఇచ్చిన స్టేట్మెంట్ ఆల్రెడీ మీకు సబ్మిట్ చేసాం న్యాయాన్ని గెలిపించండి సాక్ష్యాధారాలన్నీ పరిశీలించిన మీదట వైకుంఠం అనబడే ఈ ముద్దాయికి ఐపీసీ త్రీ నాట్ టూ సెక్షన్ ప్రకారం ఏడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడమైనది ఏంటోనే భయం వేస్తుంది లక్ష్మికి పెళ్లి చూపులంటే భయమా అంతే మరి నువ్వు కూడా నాతో రావే నువ్వే అది నీ పర్సనల్ ఇష్యూ నువ్వే చూసుకో అంతేనా నీకేంటక్క నా దిష్టి తగిలేటట్టుంది నువ్వు బంగారం